మన స్టేజ్ పైన ఉండే టీడీపీ నాయకులకు, అట్లే ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన శంకరెడ్డి గారికి, అట్లే తోటి మెంబర్లకు, ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ నా నమస్కారములు. ఈరోజు శంకరెడ్డి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అట్లే శంకరెడ్డిని ప్రతి ఒక్క రైతుకు బాగా సహాయం చేసి మంచి పేరు తెచ్చుకోవాలని మరీ చెప్తున్నాను. అట్లే నెంబర్లు కూడా వీళ్ళందరికీ బాగా మంచి ప్రజలకు మంచి సేవలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కృష్ణ చైతన్య రెడ్డి అన్నగారికి, ఇక్కడ ఉన్న వేదిక ఉన్న పెద్దలకు, అలాగే మన సొసైటీ చైర్మన్ శంకరెడ్డి అన్న గారికి, డైరెక్టర్లకి అందరికీ నా ధన్యవాదములు.
మన జీవితం చింతకొమ్మదిన్నె మండలం అదే మన అన్నగారు కోరినారు. ఆయనకు రుణపడి ఎల్లప్పుడూ ఉంటామని మరీ మరీ కోరుకుంటూ అన్నగారు ఈ చొరవ తీసుకుంటారని మరీ విజ్ఞప్తి చేస్తున్నాను ఈ చైతన్య రెడ్డి గారు అన్నగారికి.
మిషన్లు కాదు, క్వాలిటీ పెంచమని చెప్పి. ఇది సెంట్రల్ నుంచి వచ్చేది, మన ప్రొక్యూర్మెంట్ కాదు. ఆల్రెడీ ప్రొక్యూర్ అయిపోయినాయి. అయినా ఏం చేయొచ్చో దీని ఏమైనా ఎక్స్చేంజ్ చేసి వేరేది మార్చొచ్చేమో చూస్తా కనుక్కుంటాను కూడా ఆయన అన్నాడు. దాని నుంచి కనుక్కుంటా అంటున్నాడు దాని మీద ఆర్డర్ వచ్చేసి. బట్ దాని మీద అది పక్కన పోతే ఇది మాత్రం దీనికి 90 వర్కింగ్ డేస్ అంటున్నారు. దానికి ఏం చేసామనంటే నువ్వు వచ్చినా రాకపోయినా 90 వర్కింగ్ డేస్ అంటున్నా, దానికి వచ్చినట్టు అటెండెన్స్ చేసుకొని పంపించమని చెప్పిన.
అదే సార్, మేము కోటి సార్కి కాల్ చేసాం సార్. చేసింటే ఎమ్మెల్యే సార్ చెప్పినారంటే నేను చెప్పాము. మాకు పైన నుంచి చెప్పాలా, విజయవాడ నుంచి వీళ్ళు చెప్తే ఎట్లా అంటున్నారు సార్.
అమ్మా నేను చెప్తున్నా చూడు, 90 వర్కింగ్ డేస్ అనేది ఉంటుంది మా విజయవాడ ఏదైనా టెక్నికల్ సిస్టమ్ అది. నేను దాన్ని మేనేజ్ చేయండి, ఊరికి అటెండెన్స్ చేసుకొని పోవడమా ఏదైనా చేసుకొని పోవడం, వచ్చి ఇక్కడ ఆడే ఉండకుండా చేసుకొని పోయేటట్టు చూడండి నేను చెప్పి.
అవుమా, నేనేం కాదన్నది. అవును తల్లి, ఇది పాలసీ పైన పెట్టినారు, సెంట్రల్లో పెట్టింది. మన రాష్ట్రంలో పెట్టుంటే అవునమ్మా, విను తల్లి, చెప్తున్నా కదా నేను మాట్లాడినా.
ఇనుమా ఇనుమా ఇనుమా.
మనం రాష్ట్ర పాలసీ అయితే మనం చెప్పింది కరెక్ట్ అవుతుంది. ఇది సెంట్రల్ది, మొత్తం పాలసీ మార్చేది లేదు. అందుకని ఏ అన్న దొంగ లేఖలు రాసుకుని వచ్చినారని రాసుకోరని ఆయన అని చెప్పినామని రోజు వచ్చినా మీరు అది మీ నేమ్ ఫింగర్ ప్రింట్ ఒకవేళ ఫోటో తీసుకున్నా వచ్చి పొమ్మంటున్నాను. అదే.